హలో అండి, నమస్తే. మనకి రోజు ఇలాంటి కవర్స్ అయితే మన ఇంటికి ఏదో ఒక విధంగా మనం ఏమైనా కొనేటప్పుడు మనకి ప్యాకింగ్లో అయితే ఇవి వస్తాయి కదా. ఇవి వేస్ట్గా పడేసే కంటే మంచి ఐడియా, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి కవర్స్ పడేయకుండా మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా రెండు చివర్లు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ నేను ఒక 2.5 అండి, 2.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇలా ఒకేలా రావడం కోసం మధ్య మధ్యలో మార్కింగ్ చేసుకుంటూ డాట్స్ వేసుకుంటే ఈజీగా మనకి మార్కింగ్ అనేది ఒకేలా వస్తుంది కటింగ్. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి ఛానల్లో, ఇవే కావు. Sri Rama all in వన్లో ప్రతి ఒక్క వీడియో ఉంటుందండి. నేను అన్ని వీడియోస్ కలిపి చేస్తున్నాను, అందుకే Sri Rama all in one అయితే ఛానల్కి నేమ్ పెట్టాము. మాకు వచ్చే విధంగా న్యాచురల్గా అన్ని చేసే వీడియోస్ అయితే చేస్తాను. న్యాచురల్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. నేను 2.5 ఇంచులు అయితే కట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇలా మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళీ 2.5 ఇంచ్ దగ్గర ఇలా పెడితే మనకి కరెక్ట్ కొలత అనేది వస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇదంతా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా 2.5 ఇంచులతో అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఎల్లో కలర్ కూడా కవర్ని కట్ చేసుకోవాలి. చాలా అందంగా బ్యూటిఫుల్గా అయితే సంక్రాంతికి, న్యూ ఇయర్కి రెడీ చేసుకోవచ్చు. కవర్స్ అన్ని ఇలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, 2.5 ఇంచులు ఇలా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఒకసారి మార్కింగ్ చేసుకున్నామంటే అంటే అన్ని సేమ్ ఒకేలా రావడం కోసం అయితే ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి ఇలా. ఎందుకంటే ఇక్కడ మడతలు ఉన్నాయి కదా, ఆ మడతలు కట్ చేసుకుంటే మనకి ఎన్ని అంటే అన్ని వచ్చేస్తాయి. ఈ చివరకు కూడా కట్ చేసుకుంటే ఈ విధంగా చూడండి, 4 వరుసలు ఉన్నాయి. 4 వరుసలు కూడా వచ్చేస్తాయి అనమాట. సేమ్ ఇది కూడా అలానే మడత వేసుకుని కట్ చేసి పెట్టుకున్నాం కదా. చూడండి, సెంటర్లో నుంచి జాయింట్ తీసేయాలి. జాయింట్ తీసి ఇప్పుడు దీన్ని దగ్గరకు మడత వేసుకోవాలి. మనకి ఎన్ని మడతలు వస్తే అన్ని వరకు మడతలు వేసుకోవాలి. ఇలా కత్తిరి కట్ అయ్యే విధంగా, మరి ఎక్కువ మడతలు అయితే కత్తిరి కట్ కాదు కదా. ఇప్పుడు దీనికి చిన్నగా రెండు వైపులు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
ఇటు సైడ్ కూడా సేమ్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్ని ఫోల్డింగ్ ఒకే వచ్చే విధంగా కట్ అయ్యే విధంగా చూసుకోవాలి. ఒకేలా ఉండాలి. ఇలా ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. మడత పెట్టుకున్నవన్నీ కటింగ్ అయ్యే విధంగా చూసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇటు సైడ్ కూడా మనం ఈ విధంగా అయితే రెండు వైపులు కట్ చేసుకోవాలి. రెండు వైపులు కట్ చేసుకుంటే చూడండి ఇలా అయితే డిజైన్ వస్తుంది. చూడండి ఎంత అందంగా ఉందో. ఇలా మనము అన్ని కట్ చేసుకోవాలి ఈ విధంగా, ఇలా వచ్చే విధంగా ఇవి కూడా సేమ్ అలానే కట్ చేసుకోవాలి. మనం ఇలా ఈ విధంగా ఇవన్నీ కట్ చేసుకోవాలి. అయితే మొత్తం కట్ చేసుకోవాలి. వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. క్లిక్ చేసి అయితే వీడియో చూడండి. కట్ చేశాను కదా, కట్ చేస్తే చూడండి వేస్ట్ది ఇలా వచ్చింది. దీంతో కూడా మనం బ్యూటిఫుల్గా రెడీ చేసుకోవచ్చు. మీరైతే మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి. వీటితో కూడా ఎంత అందంగా మనం రెడీ చేసుకోవచ్చు అనేది రెండు విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. నచ్చిందా నచ్చలేదు అనేది కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ కామెంట్ వల్ల వీడియోస్ చేయడానికి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. మా ఛానల్ సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు క్లిక్ చేసి అయితే చూడండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి మొత్తము. తర్వాత నేనైతే ఇచ్చు దారం తీసుకుంటున్నాను. ఇచ్చు దారము మీ ఇష్టం, బూలిన దారమైనా తీసుకోవచ్చు, లేకుంటే మామూలు దారమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సూదిలోకి ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్గా ఒక రౌండ్ వేసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఒకటి మీడియం సైజు, ఒకటి చిన్న సైజు, మిడిల్, స్మాల్, బిగ్. ఇది కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసి సూది ఎక్కించుకొని ఇవి రెండు రెండు వరుసలు అయితే సరిపోతాయి. ఈ చుట్టూ ఇలా ఇలా కుట్టేసుకోవాలి. మనము చుట్టూ రౌండ్ వేసుకున్నాం కదా, రౌండ్ చుట్టూ అయితే ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని ఇదైనా కానీ లేకుంటే ఈ వేస్టేజ్ ఉంటాయి కదా, ఇవి లోపల పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా దారం దగ్గర కంటే మనకి రౌండ్గా బాల్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ దగ్గరికి ఇలా సూత్తో కుట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే 3 బాల్ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కట్ చేసింది ఉన్నది అన్నాను కదా, ఈ కట్ చేసిన దానికి గమ్ము అయితే ఈ బాల్ చుట్టూ అతికించుకోవాలి. మొత్తము అతికించుకోవాలి. గమ్ము అతికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ కట్ చేసిన పీసెస్, వేస్ట్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి వీటిని ఇలా మొత్తము అంటించుకోవాలన్నమాట దగ్గర దగ్గర. లేకుంటే ఇలా ఒక్కొక్కటి ఇలా ఇలా అన్నిటికీ మనం నేను ఒక 6 అయితే రెడీ చేసుకున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం పచ్చిగా ఉన్నాయి, ఆరిన వరకు అయితే ఇలా ఉంచేసుకోవాలి. కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి అనమాట. అన్ని కలర్లు కలిసాయి కాబట్టి అందంగా కనిపిస్తాయి. మళ్ళీ ఇంకా మిగిలిన చూడండి, ఈ మిగిలిన వాటితో మనము ఏమైనా ఇలా డ్రా చేసుకోవాలి. ఇది బటర్ఫ్లై, ఇది చిన్న పాటు. మన ఇష్టం, మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కట్ చేసుకొని కొంచెం గమ్ముతో అయితే అతికించేసుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, ఇవి అక్కడక్కడ ఇలా ఆరినంత వరకు ఈ విధంగా ఉంచేసుకోవాలి. ఇవి మంచిగా ఆరినంత వరకు ఇలా ఉంచేసుకోవాలి. ఉంచి ఇవి మొత్తం ఆరిపోయిన తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. మనం వెనక సైడ్ నుంచి తిప్పితే ఇలా తిప్పితే ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసేయాలి. అప్పుడు మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఫ్లవర్ వాజ్ ఏదైనా ఫ్లవర్స్ ఉన్నవి దీనికి గోడ కతికించుకొని ఈ పాట ఇలా పెట్టుకున్నామంటే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అయితే ఆరిపోవాలి. ఇవి ఆరిన వరకు ఇలానే ఉంచేసుకోవాలి. దీనికి కూడా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి ఆరుతాయి కదా, ఈ లోపల ఇచ్చదాన్ని తీసుకొని ఇది ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్న దాన్ని జాయింట్ తీసేసుకుందాం. చూడండి ఈ విధంగా అయితే వచ్చింది, ఎంత అందంగా వచ్చిందో చూడండి. ఇప్పుడు వీటికి మన ఇష్టం డాట్స్ పెట్టుకున్నా లేకుంటే టైం టు టైం ఇలా మనం ఎక్కడ సూది తీసామో అక్కడ ఎంత వెడల్పుతో తీసామో అంత వెడల్పుకి ఇలా అయితే మార్కింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా చూడండి, దారం ఎక్కడైతే మనం డాట్స్ వేసామో అక్కడ సెంటర్లో నుంచి ఇలా సెంటర్లో నుంచి అయితే రావాలి, ఆ చివరికి ఈ చివరికి అయితే రావద్దు. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. మనం ఫస్ట్ ఎంత గ్యాప్ ఇచ్చుకున్నామో చూసుకొని అంచనా ప్రకారము ఇలా, లేకుంటే గుర్తు తెలియదు అంటే మార్కింగ్ చేసుకోవాలి మొత్తము ఇలా.
ఒకటి అయింది కదా, ఇది రెడ్ అయింది కదా. లాస్ట్కి మనము మొత్తం గుచ్చిన తర్వాత సెట్ చేయడం ఎలా అనేది అయితే చూడండి, ఎలా సెట్ చేసుకోవచ్చు అనేది అయితే చూడండి. ఇప్పుడు ఒక కలర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎల్లో కలరు సేమ్ ఇది కూడా అలానే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఇలా కుట్టుకుంటే ఒకేలాగా వస్తాయి. సెంటర్లో నుంచి అయితే కుట్టుకోవాలి, సైడ్లకి అయితే కుట్టద్దు. ఎల్లో కలరు తక్కువ ఉన్నాయి కాబట్టి నేనైతే ఇంతే కుడుతున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇలా మొత్తం అన్ని కలర్లు అయితే కుట్టేసుకోవాలి. చాలా ఈజీ, తప్పకుండా వేస్ట్గా పడేసే కంటే ఇలా అందంగా అయితే మనం రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత చూడడానికి అనుకున్న తర్వాత దారం కనిపించకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా రౌండ్ ఇలా రౌండ్ చుట్టేసుకోవాలి. అప్పుడు మనకి ఒక ఫ్లవర్స్ దండలా కనిపిస్తుంది. దారం కనిపించకుంటుంటే నీట్గా కనబడుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా రౌండ్ రౌండ్ తిప్పేసుకోవాలి. చాలా బాగా వచ్చింది కదా. ఇవి కూడా అన్నీ ఇదే మాదిరిగా దగ్గర కనుక్కొని కొంచెం ఇలా తిప్పేసుకోవాలి. చూడండి, దండ అయితే ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ బాల్స్ ఎండిన తర్వాత అయితే ఎలా కుట్టాలనేది అయితే చూపిస్తాను. ఇదంతా ఈ దండ అంతా మొత్తం ఇలా చేసుకోవాలి. చూడండి, మొత్తము ఇలా రౌండ్ రౌండ్ తిప్పుకుంటే ఇంత అందంగా అయితే దండ మనం రెడీ చేసుకోవచ్చు. చూడండి, వేస్ట్ అని పడేసుకుంటే పొరపాటే. ఇప్పుడు ఇవి ఆరిన తర్వాత ఇటు సైడ్లకి సైజ్ బట్టి ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కుట్టేసుకోవాలి. ఇది కొంచెం మారిన తర్వాత అయితే కుట్టుకోవాలి. ఇదిగోండి, ఈ అతికించిన దానికి ఇలా మనం వెనక ఇలా కట్ చేసుకున్నామంటే నీట్గా కనిపిస్తుంది. ఏదైనా ఫ్లవర్లు పెట్టి ఇలా చూడండి, పైన ఇలా ఏమైనా వేరే కలర్ ఫ్లవర్లు పెట్టి గోడకు అతికించుకుంటే చాలా అందంగా ఉంటుంది. బటర్ఫ్లై అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు. గోడకి ఇలా పెట్టుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు అయితే వీటిని కుట్టేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఆరాలి, ఆరిన తర్వాత మీకు కుట్టి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే కుట్టేసుకున్నాను. ఇలా కొంచెం కలర్ఫుల్గా అందంగా అయితే కనిపిస్తాయి కిందకి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయింది. చూడండి, ఎంత పెద్దగా ఈజీగా కుట్టేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇలానే వేస్ట్గా పడేసి కంటే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వాల్ డెకరేషన్ లాగా దేనికైనా పెట్టేసుకోవచ్చు, లేకుంటే డ్రెస్సింగ్ టేబుల్కైనా పెట్టుకోవచ్చు.
నేను ఎలా అయితే డ్రెస్సింగ్ టేబుల్ మీద రెడీ చేసుకున్నాను, డ్రెస్సింగ్ టేబుల్కి చాలా అందంగా ఉంది. ఇలా ఈజీగా వేస్ట్గా పడేసుకునే కంటే మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంది. ఇది దర్వాజకైనా వేసుకోవచ్చు, లేకుంటే సెల్ఫ్కైనా వేసుకోవచ్చు. మీ ఇష్టం, మనకి ఎక్కడ నచ్చితే అక్కడ అందంగా రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, thanks for watching.